అండి అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈరోజు నా స్టైల్లో నేను రొయ్యల పచ్చడి ఎలా పట్టుకోవాలో చూపిస్తాను రండి. ఫస్ట్ అయితే రొయ్యల్ని శుభ్రంగా పసుపు, ఉప్పు, పెరుగు వేసుకుని వాష్ చేసుకోవాలన్నమాట. వాష్ చేసుకున్న వాటిని ఇలా పాత్రలో వేసుకుని ఒక పాత్రలో అవి అందులో ఉన్న వాటర్ అన్నీ పోయేదాకా ఇంకిపోవాలన్నమాట మనకి. లేదంటే అందులో ఉన్న వాటర్ అంతా కొంచెం సేపు వచ్చేసే బయటకు వచ్చేసేటట్టు ఉడికి ఉడికించి అందులో ఉప్పు పసుపు వేసుకుని కొంచెంసేపు ఉడికించినట్లయితే అందులో ఉన్న వాటర్ అంతా బయటకు వస్తుంది. ఆ వాటర్ అంతా మనం వంచేసుకోవాలన్నమాట. ఈ విధంగా వంచేసేసుకుని ఒక సైడ్ పెట్టేసుకోవాలి. ఈ వాటర్ అంతా వంచేసిన తర్వాత ఇవి ఇలా ఉంటాయి అన్నమాట. ఉడికిన తర్వాత రొయ్యలు ఇవి మనం శనగ నూనె మాత్రమే వాడాలి ఎప్పుడైనా సరే పచ్చళ్ళకి, ఏ పచ్చడికైనా సరే, ఆవకాయ అయినా మాగాయ అయినా మనకి మామిడికాయ పచ్చళ్ళు అయినా నాన్ వెజ్ పచ్చళ్ళు అయినా సరే శనగ నూనె వాడితేనే వాటి టేస్ట్ బాగుంటుంది. సన్ఫ్లవర్ కానీ ఇంకేదన్నా ఇతర నూనె వాడితే అంత టేస్ట్ ఉండదు. నేనైతే శనగ నూనె వేసాను. శనగ నూనె వేసి ఇక అందులో వేయించుతున్నాను అనమాట ఈ రొయ్యల్ని. మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. నేనైతే కొంచెం కొంచెంగా వేసుకుని వేయించుతున్నాను అనమాట. శనగ నూనె ఎప్పుడైనా సరే ఒక్కసారిగా ఎక్కువగా పోయకండి, ఎందుకంటే పొంగుతుంది అనమాట శనగ నూనె. అది పొంగటం వల్ల మొత్తం ఆయిల్ అంతా కింద పోతుంది. అందుకని చెప్పేసి నేను కొంచెం కొంచెంగా వేసుకుని ఆయిల్ ఇదిగో ఈ విధంగా వేయించుకున్నాను అనమాట. రొయ్యలు అయితే ఇలా ఉండాలి, బాగా గట్టిగా కూడా వేయించకూడదు. లైట్ రంగు, లైట్ గోల్డ్ కలర్ వచ్చేదాకా వేయించుకుంటే సరిపోతుంది. ఇంకా తర్వాత అదే నూనెలో నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని బాగా వేయించాలన్నమాట ఆయిల్లో. ఇవైతే ధనియాలు, మనకి బిర్యానీ మసాలా ఉంటుంది కదా, ఆ మసాలా మొత్తం వేసుకుని ధనియాల్లో వేయించుకోవాలన్నమాట. ఇలా వేయించుకుని పొడి చేసుకుని మిక్సీ పట్టుకుని చక్కగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్నది మొత్తం స్టోర్ చేసుకుని ఒక బౌల్లో పెట్టుకుని మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయించిన తర్వాత ఈ పో ఏదైతే వేయించుకున్న మసాలా ఉందో బిర్యానీ మసాలా మొత్తం అది కూడా మనం అల్లం వెల్లుల్లి పేస్ట్లో వేయించుకోవాలన్నమాట. బాగా వేగాలన్నమాట ఆయిల్లో. ఆయిల్లో వేగితేనే టేస్ట్ ఉంటుంది. మా డైరెక్ట్ అలానే వేసుకోకూడదు. ఇవి వేయించినవైనా సరే మనం ఆయిల్లో వేయించుకోవాలన్నమాట. వేయించుకున్నప్పుడే నిల్వ ఉంటుంది పచ్చడి మనకి. ఇదిగో నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయించుతున్నాను కదా, అందులో కూడా ఈ పొడి మసాలా బాగా ఫ్రై చేసి వేయించుకున్నది నేను అల్లం వెల్లుల్లి పేస్ట్లో అయితే వేస్తాను. ఇలా వేసి వేయించుకుంటేనే దాని టేస్ట్ బాగుంటుంది. మసాలా వేసుకున్న తర్వాత మనం ఈ ప్రాన్స్ కూడా వేయించుకున్నవి మొత్తం కలిపేసేసి అందులో వేసుకోవాలి. లాస్ట్కి మనం ఇంకా కారం వేసుకోవాలి, సరిపడినంత వేసుకోవాలి. కారం అంటే ఎక్కువేం పట్టదు దీనికి. నాన్ వెజ్ పికిల్స్కి ఎప్పుడైనా సరే కారం ఎక్కువగా పట్టదు, ఎందుకంటే మసాలా పొడి అంతా మనకి మంటగా ఉంటుంది కాబట్టి కారం అంతగా ఏం పట్టదు. నేనైతే ఎక్కువగా వేయను కారం, సరిపడినంత మాత్రమే వేస్తాను. లాస్ట్కి ఇంకా తాలింపు పెట్టుకేసుకోవాలన్నమాట. తాలింపుకి అయితే కరివేపాకు బాగా యూజ్ చేయాలి. కరివేపాకు వేస్తేనే ఈ పికిల్స్ కల్లా టేస్ట్ వస్తుందన్నమాట. నేనైతే ఇంకా ఆయిల్ పోసేసాను.
ఆయిల్ పోసిన తర్వాత ఎండుమిర్చి వేసాను. ఎండుమిర్చి వేసిన తర్వాత పచ్చిశనగపప్పు వేసాను. పచ్చిశనగపప్పు తర్వాత మనకి జీలకర్ర, సాయిపప్పు వేసుకోవాలి. సాయిపప్పు ఆవాలు వేసుకుని చిన్నులపాయ అయితే ఇలా కొట్టుకుని వేసుకోవాలి. కొట్టుకుని వేసుకుని వేసి ఇవి కూడా వేయించాలి. ఇది కూడా వేగిన తర్వాత మనం ఇంకా లాస్ట్కి కరివేపాకు అయితే వేసుకోవాలి. కరివేపాకు వేసిన తర్వాత లాస్ట్కి ఇంకా ఇంగు కూడా వేసుకోవాలి. కొంచెం ఇంగు వేసుకుంటే ఎందుకంటే స్మెల్ బాగుంటుంది, పచ్చడి కూడా నిల్వ ఉంటుంది అని చెప్పేసి నేనైతే వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్నది మొత్తం పచ్చడిలో మొత్తం కలిపేసుకోవాలన్నమాట. ఒకసారిగా కలుపుకుని లాస్ట్లో నిమ్మరసం పిండుకోవాలి. నేనైతే నిమ్మరసం వేసాను లాస్ట్కి, ఎందుకంటే పచ్చడి కొంచెం బాగుందమ్మా టేస్ట్గా, నిమ్మరసం పిండు నాకు అని అంటే మా బాబు, అతని కోసం అని చెప్పేసి నేను నిమ్మరసం వేసాను. ఇదిగో పికిల్ అయితే తయారైపోయింది. ఈ విధంగా ఉంటుందన్నమాట. అడుగునుంది నూనె అంతా. ఇంకా టూ డేస్ తర్వాత అయితే పైకి తేలుతుంది నూనె అంతా కూడా. పచ్చడి అయితే ఈ విధంగా ఉంటుందన్నమాట. నాన్ వెజ్ పికిల్స్కి ఎప్పుడు కూడా మసాలా ఎక్కువ వేయకూడదు.